జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో మెగా ఉచిత వైద్య శిబిరం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని రాయలసీమ జోన్ ప్రాంతం సంయుక్త రవాణా కమిషనర్ కృష్ణవేణి ప్రారంభించారు. Doctor B R Reddy multi speciality hospital వారి సౌజన్యంతో మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో నిర్వహించిన శిబిరంలో సుమారు రెండు వందల మందికి ఉచిత వైద్య పరీక్షలు, మందులు అందించారు. ఈ కార్యక్రమంలో S B I regional manager S Venkateswararao, bank మేనేజర్లు దినకర్, గుణశీల తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బిఎన్ రెడ్డి హాస్పిటల్ బృందం మరియు మోటార్ వాహనాల తనిఖీ అధికారులు సుబ్రహ్మణ్యం, శ్రీనివాసరావు, ప్రసాద్ వర్మ పాల్గొన్నారు. రాయలసీమ జోన్ ప్రాంతీయ సంయుక్త రవాణా కమిషనర్ కృష్ణవేణి మాట్లాడుతూ రహదారి భద్రతపై అనునిత్యం రవాణా శాఖ ప్రజల్లో అవగాహన కల్పిస్తుందని మరియు వాహనదారులందరికీ ఉచిత వైద్య సేవలు, బీమా పథకాల గురించి తిరుపతి రవాణా శాఖ అధికారులు స్వచ్ఛందంగా అవగాహన కల్పిస్తున్నారని తెలియజేశారు. రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ అందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మోటార్ వాహన తనిఖీ అధికారి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. ఎస్బీఐ రీజనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా సూచనలు ఖచ్చితంగా పాటించాలని, సక్రమమైన వాహన ఇన్సూరెన్స్, వ్యక్తిగత ప్రమాద బీమా పథకాలు పొందడం ద్వారా రహదారి ప్రమాదాల సమయంలో ఆర్థిక భద్రత లభిస్తుందని, బ్యాంకులు అందిస్తున్న ప్రయోజనాలు, ఇతర ఆకర్షణీయమైన పథకాల గురించి వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ ఉచిత వైద్య శిబిరం జనవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు ఉంటుందని రవాణా శాఖ అధికారులు తెలియజేశారు.
ప్రాంతీయ రవాణా శాఖాధికారి కార్యాలయం తిరుపతిలో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు నిర్వాహకులైన మా senior motor vehicle inspector Subrahmanyam గారికి, అతికానాథ్, శ్రీనివాస్, మోహన్ కుమార్ అందరికీ మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఎస్బీఐ ఆర్ఎం గారు, చీఫ్ మేనేజర్స్, మేనేజర్స్, అలాగే డాక్టర్ డిఎన్ రెడ్డి గారికి, అలాగే డాక్టర్ పూజ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రహదారి భద్రతా ఉద్యమం శుభాకాంక్షలు. రహదారి భద్రతా ఉద్యమం అనేది పంతొమ్మిది వందల తొంభై నుంచి మనకి మొదలైనప్పటికీ కూడా అంటే నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్ గా దీన్ని చేశాము. అయితే గత నాలుగు సంవత్సరాలుగా మాసోత్సవాలు చేస్తున్నాం. ఎందుకంటే వారోత్సవాలు చేయటం వల్ల అనుకున్న సబ్జెక్ట్ ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాము. అలాగే అనేకమైనటువంటి symposiums, panel discussions, mega health camps ఇవన్నీ ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేయలేకపోతున్నాం. కాబట్టి మాసోత్సవంగా పెట్టి నెల పొడుగుతా దీనికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి గత నాలుగు సంవత్సరాలు. కాబట్టి మనకి ఆ పెద్దలు ఏం చెప్పారంటే వినా దైన్యైన జీవితం అనాయాసైన మరణం అని చెప్పారు. అంటే దైన్యత్వం లేని జీవితం అంటే ఎవరి మీద ఆధారపడకుండా, ఎటువంటి అంగవైకల్యం లేకుండా సక్రమంగా వాహన చోదకులు వాహనాన్ని నడిపి జీవితాంతము కూడా వాళ్ళు కంఫర్టబుల్ గా ఉండేటటువంటిది. అనాయాసైన మరణం ఐసీయూలో తీసుకొని తీసుకుని చనిపోకుండా, వెంటిలేటర్స్ పైన, డయాలసిస్ పైన, ట్రామా కేర్ లో ఉండకుండా హాయిగా జీవించే జీవితం. కాబట్టి దీనికి మనకి మెయిన్ ఏంటంటే రోడ్ సేఫ్టీ నియమాలు పాటించడం. కాబట్టి రోడ్ సేఫ్టీ నియమాలు చక్కగా పాటిస్తే యాక్సిడెంట్స్ అవ్వవు. తర్వాత ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవటం. ఇంత పెద్ద మెడికల్ క్యాంప్ పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే డ్రైవర్లు వాళ్ళ నిత్య జీవితంలో అనేక వ్యవహారాల్లో బిజీగా ఉండి వాళ్ళ గురించి వాళ్ళ టైం కేటాయించుకోరు. కాబట్టి ఈ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ లో మనకి హెల్త్ చెక్ చెకప్ కనుక పెడితే ఈసీజీ, బీపీ, షుగర్ ఇంతవరకు ఇక్కడ చూస్తారు. అవసరమైన వాళ్ళకి థైరాయిడ్ హాస్పిటల్లో చూస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ చెకప్స్ ని జాగ్రత్తగా చేయించుకొని వాటికి తగ్గ రెమెడీస్ ఏమైనా ఉంటే డాక్టర్ గారు వాళ్ళ టీం కూడా మనకి చెప్తారు. కాబట్టి ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి రోడ్ సేఫ్టీ మంత్ లో భాగంగా మనకి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోడ్ సేఫ్టీ నియమాలు అందరికీ తెలిస్తేనే డ్రైవర్లు అవుతారు. కానీ అవి నిరంతరం పునశ్చరణ చేసుకోవటం వల్ల పద్దెనిమిది ఇంటూ మూడు మనకి అ ఈలు ఎక్కాలు ఎంత ముఖ్యమో ఈ road safety signals, mandatory signals, cautionary signals, informatory signals ఇవన్నీ కూడా అంతే ముఖ్యం. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మనకి ఆరోగ్య పంచతంత్రం అంటారు. అంటే B P, sugar, thyroid, liver, heart వీటిని మనం జాగ్రత్తగా చూసుకుంటే మిగతావన్నీ కూడా చాలా సక్రమంగా పనిచేస్తాయని చెప్పి చెప్తారు. కాబట్టి దుర్వ్యసనాల జోలికి వెళ్లకుండా, అలాగే ఎక్కడంటే అక్కడ తినకుండా ఒక పద్ధతిగా శుభ్రమైన చోట లేకపోతే ఇంట్లోనే బాక్స్ తీసుకెళ్ళటం అనేది చాలా ఉత్తమమైనటువంటి మార్గం. కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది, లివర్ ప్రాబ్లమ్స్ అనేవి డ్రైవర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని నివారించుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ రహదారి భద్రతా ఉద్యమానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. మరి ఇప్పుడే బ్యాంకు వారు ఆర్ఎం గారు మనకి చాలా మంచి స్కీమ్స్ చెప్పారు. ఇవన్నీ కూడా అందరూ ఇంప్లిమెంట్ చేసుకుంటే చాలా మంచిది.
మేము ఇంతసేపు మీ సమయాన్ని వృధా చేసినా పర్వాలేదు. మీకు వ్యక్తిగతంగా ఆరోగ్యం, మరి వ్యక్తిగతంగా మీ కుటుంబానికి ప్రమాద బీమా పాలసీస్ ఉండాలి. డ్రైవర్స్ కి సంబంధించినటువంటి ఇవి ఉంటాయి. అందుకు మా ఇన్స్పెక్టర్స్ వాళ్ళందరూ అంటే ఒకేసారి మూడు వందల మంది నాలుగు వందల మందికి హెల్త్ చెకప్ చేయడము, వాళ్ళని ఈ స్కీమ్స్ లో ఎన్రోల్ చేయడం అనేది కష్టమని రెండు మూడు సెక్టార్లుగా విభజించడం జరిగింది. ఇది ఈ రోజు రేపు కూడా ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. మీరు ఈ రోజు విన్న అంశాన్ని ఇంకా పది మందికి చెప్పి, మీకు ఇక్కడ ఏ విధమైన పని లేకపోయినా పర్వాలేదు, మీరు ఈ స్కీమ్స్ లో చేరండి దయచేసి. మీకు ఇదే పెద్ద అమౌంట్ కాదు, మీకు యాభై రెండు రూపాయలు ఏ మనిషికి కూడా చాలా అదే పెద్ద అమౌంట్ ఏం కాదు, వెరీ నెగ్లిజిబుల్.